ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పూజింపదగిన నామం పేరిట శుభాలు ప్రకటిస్తున్నాను. బాగున్నారు మీరంతా? Good morning. మీరందరూ ఆత్మలో వర్ధిల్లాలని, ప్రభువుకు మరింత దగ్గరగా రావాలని మీకోసం అనుదినం ప్రార్థన చేస్తున్నాం. Christ Worship Centre మరియు జాన్ వెస్లీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్లో ఉన్న ప్రేయర్ పార్ట్నర్స్ అందరూ కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నారు. మీరు కూడా మా కోసం ప్రార్థన చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వాగ్దాన సందేశాల ద్వారా మీరందరూ కూడా దేవుని దగ్గరగా వస్తున్నారని, ఆత్మలో బలపడుతున్నారని విని నేను చాలా ప్రభువును స్తుతిస్తున్నాను. లేఖనాల్లో రాయబడింది, నేను యెహోవాను బట్టి అతిశయించుచున్నాను అని కీర్తనకారుడు చెప్పాడు. 34వ కీర్తనలో మాట మనం చూస్తాం. మన అతిశయం మన ప్రభువే. అపోస్తలుడైన పౌలు కూడా అంటాడు కదా, సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించి నాకు దూరమగునుగాక అని. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణం మనందరికీ రక్షణను ప్రసాదించింది. మనం చేసే క్రియల ద్వారా మనం రక్షణ పొందలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క త్యాగము ద్వారా, బలియాగము ద్వారా, సిలువలో ఆయన చేసిన గొప్ప బలియాగం ద్వారా మనందరికీ రక్షణ ఉచితంగా అనుగ్రహించబడింది. అందును బట్టి మనం ఎల్లప్పుడూ ప్రభువును స్తుతించాలి. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా, పరిశుద్ధ గ్రంథం తెరిచి ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయం 7వ వచనం ఈరోజు వాగ్దాన సందేశంగా మనం చదువుకుందాం. Deuteronomy chapter 2 and verse 7. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడైయున్నాడు గనుక నీకేమీ తక్కువ కాదు. The Lord your God has been with you and you have lacked nothing. ఎంత చక్కని వాగ్దానం ఇది. మోషే అక్కడున్న నవతరంతో మాట్లాడుతున్నాడు. అరణ్య యాత్రలో చాలామంది తమ ప్రాణాలు కోల్పోయారు దేవుని మీద తిరుగుబాటు చేయడం వలన. అయితే అక్కడున్న నవతరానికి మోషే ఇస్తున్న మాటలు ఇవన్నీ కూడా. ఈ 40 సంవత్సరాలు దేవుడు మిమ్మల్ని అరణ్యంలో నడిపించాడు ఆయనకి తెలుసు. పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా దేవుడు ఉండి ఏది కావాలంటే అది వారికి అనుగ్రహించి దేవుడు వారిని నడిపించాడు. ఎందుకంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి దేవుడు వాగ్దానం చేశాడు, నేను మీకు కనాను దేశాన్ని ఇస్తానని, అక్కడ మీరు సుస్థిరంగా స్థిరపడతారని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం నిలబెట్టుకోవడం కోసం దేవుడు వారందరినీ నడిపిస్తూ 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 దాదాపుగా ఇక వారు కనాను దేశం చేరే ఆ పరిస్థితుల్లో మోషే వారందరితో మాట్లాడుతున్నాడు. మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మిమ్మల్ని ఎలా నడిపించాడు. ఆయన మీ చేతు పనులన్నింటిలోనూ మిమ్మల్ని ఆశీర్వదించాడు. ఈ మాటలు చెబుతూ అన్నాడు, నీ దేవుడు యెహోవా నీకు తోడై ఉన్నాడు గనుక నీకేమీ తక్కువ కాదు అని ఒక అభయాన్ని, ఒక వాగ్దానాన్ని అక్కడ ఇచ్చాడు. గమనించిన ప్రియులారా, దేవుడు మనకు తోడై ఉన్న దేవుడు. ఆమేన్. ఇమాన్యుల్ అనే మాటకు దేవుడు మనకు తోడు అని.
ఒంటరితనంతో భయంకరమైన అనుభవాల చేత నింపబడిన మనందరినీ తన యొక్క సాన్నిధ్యం ద్వారా, తన కృప ద్వారా తనకు దగ్గరగా తీసుకున్న దేవుడు ఎల్ల వేళలా మనకు తోడై ఉన్నాడు. దావీదు భక్తుడు కూడా ఇదే అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయానికి భయపడను. ఎందుకు భయపడను అంటే గాఢాంధకారంలో భయం ఉంటుంది, గాఢాంధకారపు లోయలో నడుస్తున్నప్పుడు కలవరం ఉంది, ఆందోళన ఉంది. కానీ నేను ఎందుకు భయపడడం లేదు అంటే your presence makes a difference. నీ సన్నిధి, నీవు నాకు తోడై ఉన్నావు గనుక నేను భయపడను అంటాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు బహుశా నీ జీవితంలో అందరూ వదిలిపెట్టి నిన్ను వెళ్ళిపోయారా? అందరూ విడిచిపెట్టి నిన్ను ఇబ్బందులు పాలు చేస్తున్నారా? నీతో ఉంటాము, లేదా నీకు తోడుగా ఉంటాము, నీకు సహకరిస్తాము, నీకేదైనా కష్టం వస్తే మమ్మల్ని జ్ఞాపకం చేసుకో అని వాగ్దానం చేసిన చాలామంది ఇప్పుడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో. ఒక ప్రక్కన బాధలు, ఒక ప్రక్కన కష్టాలు, ఒక ప్రక్కన అప్పులు వేధిస్తూ ఉంటే, మరొక ప్రక్కన ఆ ఎడబాటు ఒంటరితనం నిన్ను బాగా కృంగదీస్తూ ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎవరు నీతో ఉన్నా ఉండకపోయినా దేవుడు నీతో ఉన్నాడు, ఆయన ఉంటాడు కూడా. యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉంటానని వాగ్దానం చేసిన యేసు ప్రభుని నువ్వెప్పుడు విస్మరించొద్దు. ఆయన వాగ్దానాలు ఎప్పుడూ మర్చిపోవద్దు. ఒక క్రైస్తవునికి దేవుని వాగ్దానాల బలం. ఈ జీవన యాత్రలో, జీవన సంఘర్షణలో దేవుని వాగ్దానాలు మనకిచ్చే బలం ఇంకా ఏమీ మనకి ఇవ్వలేవు. అందును బట్టి ప్రతి ఒక్కరూ దేవుని వాగ్దానం మీద ఆధారపడాలి. నీకేమీ తక్కువ కాదు, you lack nothing. నీకు ఏది అవసరమో దాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. నీకు అవసరం కానివి దేవుడు నీకు ఇవ్వడు అనే నమ్మకం నీలో ఉండాలి. అవసరమైనవి దేవుడు నీకు ఇస్తాడు. అందును బట్టి ఇచ్చిన వాటిని బట్టి నువ్వు సంతృప్తి కలిగి ఉండి దేవుని స్తుతించినప్పుడు దేవుడు మరిన్ని విశాలమైన ద్వారాలు నీ కోసం ఆయన తెరుస్తాడు. ఏలియా అనే దైవజనుని గురించి మనందరికీ తెలుసు. ఒకసారి దేవుడు ఏలియాతో మాట్లాడుతున్నాడు. ఏలియా, నీవు సారెపతు అనే ఊరికి నువ్వు వెళ్ళు, అక్కడ ఒక విధవరాలకి నేను ఆజ్ఞాపించి నిన్ను పోషించాలని. ఆ మాట నమ్మడానికి ఏలియాకు చాలా విశ్వాసం కావాలి. కొన్నిసార్లు దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. ఆయన మాటకు లోబడతామా లేదా అనే పరీక్ష గుండా మనల్ని తీసుకువెళ్తాడు. ఒక విధవరాల ద్వారా నేను పోషించబడ్డం ఏంటి? బయటంతా కరువు ఉంది, భయంకరమైన పరిస్థితి ఉంది, అనేక మంది విలువల్లాడిపోతున్నారు. అలాంటి సందర్భంలో భర్త లేని విధవరాలు నన్ను ఎలా పోషించగలుగుతుంది, నన్ను ఎలా ఆదరించగలుగుతుందనే అనుమానం ఏలియాకు వచ్చి ఉండొచ్చు. కానీ చెప్పినవాడు దేవుడు కదా, ఆజ్ఞ ఇచ్చినవాడు ప్రభువు కదా. అందును బట్టి ఖచ్చితంగా దేవుని మాటకు లోబడి సారెపతు అనే ఊరికి ఏలియా వెళ్ళాడు. అయితే తను ఏ విధవరాలి ద్వారా అయితే పోషించబడబోతున్నాడో ఆ విధవరాలికి కూడా అవసరాలు ఉన్నాయి. పుల్లలు లేవట. అందును బట్టి ఇంటి నుండి బయటకు వచ్చింది. కొంచెం పిండి, కొంచెం నూనె ఉంటే ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు, లేదా ఎన్ని పూటల భోజనం వస్తే అన్ని పూటలు వాటిని వండుకుని తిందాం అనుకున్న ఆ పరిస్థితుల్లో దైవజనుని మాటకు లోబడిన సారెపతు విధవరాలు దైవజనునికి మాత్రమే కాకుండా తన ఇంటి వారందరికీ ఆశీర్వాదకరంగా మారింది.
దేవుని బిడ్డలారా, ఒక మాట ఆలోచించేయండి. కరువు ఉన్నప్పుడు దేవుడు సమృద్ధి నా ఇంట్లో ఉంచాడు. మీ చుట్టూ పరిస్థితులు మారిపోతున్నాయని నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అనేక మంది ఉద్యోగాలు పోతున్నాయండి, పింక్ కార్డ్స్ ఇచ్చేస్తున్నారండి, లేకపోతే షేర్ మార్కెట్లు కుదేలైపోతున్నాయట, పరిస్థితులన్నీ విచిత్రంగా ఉన్నాయట, మళ్ళీ రెసెషన్ రాబోతుందట. ఇలాంటి మాటలు వింటున్నప్పుడు కొన్నిసార్లు భయము, ఆందోళన, అవిశ్వాసం మనకు రావచ్చు. కానీ మనల్ని పోషించువాడు దేవుడు, మనల్ని బలపరుచువాడు దేవుడు, మనల్ని నడిపించువాడు దేవుడు కనుక ఆయన మీద నువ్వు ఆనుకున్నప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు నీ చుట్టూ ఎలాంటి ప్రతికూల వాతావరణం ఉన్నా ఏమీ తక్కువ కాకుండా దేవుడు నిన్ను పోషించే దేవుడు. నా మటుకు నేను సాక్ష్యం చెప్పగలను, మా పరిచర్యలో ఎన్నో అవసరాలు ప్రతిరోజు నెల తిరిగే లోపల ఎన్నో అవసరాలు మాకు ఉంటాయి. కానీ దేవుడు ఏ విధానంలో ఎవరి ద్వారా అవసరాలు తీర్చాలో దేవునికి తెలుసు. ఆయన ఇచ్చే సహాయం ద్వారా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఈ పరిచర్య ముందు కొనసాగుతుంది. అనేక మంది సువార్త వింటున్నారు, వాక్య సత్యాలు వింటున్నారు, ప్రభువు ప్రేమను అర్థం చేసుకుని దేవుని దగ్గరగా జీవించగలుగుతున్నారు. అరచు పిల్ల కాకులను పోషిస్తున్న దేవుడు నిన్ను నన్ను మర్చిపోడు. ఆయన ఈ వాగ్దానాన్ని ఈరోజు క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించండి. విశేషమైన ఆశీర్వాదాలు మీరు పొందుకోవాలని దేవుని సేవకునిగా నేను కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నీకేమీ తక్కువ కాదు అని వాగ్దానం చేసావు ప్రభువా. కొన్నిసార్లు మా జీవితంలో ప్రతికూల వాతావరణాలు వస్తున్నప్పుడు, లేదా మేము అనుకోని సంఘటనలు జరుగుతున్నప్పుడు, ఇంకంతా అయిపోయిందేమో, మేము ముందుకు సాగిపోలేమేమో అన్న అనుమానం, భయం మాలోకి రావచ్చు. కానీ నీ వాగ్దానాల ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. నీ ఉంటే మాకు సమృద్ధి ఉన్నట్టే ప్రభువా. నీవు మమ్మల్ని సమృద్ధి గల చోటుకి నడిపించే దేవుడు కనుక నీకు స్తోత్రాలు. ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ నీ ఆత్మ శక్తి చేత మీరు నింపండి, బలపరచండి. పరిశుద్ధాత్మదేవ, నీ ఆలోచన వారికి ఇచ్చి సకల ఆశీర్వాదాలు వారి మీద కుమ్మరించండి. అన్ని విషయాల్లో తోడుండండి. అనారోగ్యాలతో ఎవరైతున్నారో స్వస్థత ఇవ్వండి. అప్పులో ఉన్న వారిని లేవనెత్తండి. ఇరుకుల సమస్యలు ఉన్న వారిని విశాలమైన స్థలానికి నడిపించండి. ఘనత మహిమ నీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Palamuru, Ongole, Ballari, Korukonda, Pothavaram, Nallajerla, Venkataramayagudem, Machilipatnam, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉద్యమంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభు అయిన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.